Jagan ని అరెస్ట్ చెయ్యాలి అంటున్నారు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. ఎందుకంటే ఆయన కోర్టు ఉల్లంఘించి రైతుల మీద కపట ప్రేమ చూపించారు గుంటూరులో మిర్చి యార్డుకి వచ్చి అనేది. ఆల్రెడీ దాని మీద నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేశారు. అయితే ఇప్పుడు ఇమీడియట్గా ఆయన్ని అరెస్ట్ చేయాలని కోరుతున్నారు. ఎన్నికల కోర్టు అమల్లో ఉన్న సమయంలో నిబంధ నిబంధనలకు విరుద్ధంగా గుంటూరు మిర్చి యార్డులో హడావుడి చేసిన Jagan ఆయన అనుచరులపై కేసు నమోదు చేసి జైలుకి పంపాలి అని చెప్పి మంత్రి డిఎస్బివి స్వామి ఒంగోలులో డిమాండ్ చేశారు. రైతులపై ప్రేమ ఉన్నట్లు Jagan మాట్లాడడం సిగ్గుచేటు అన్నారు. తన పాలనలో రైతులతో పాటు అన్ని వర్గాలని ముంచిన Jagan రైతు భరోసా నిధులు ఇవ్వకుండా మోసం చేశారు అనేది ఇక్కడ ఈయన చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఓకే, ఆయన పాలనలో మోసం చేశాడు, అంతా అయిపోయింది. ఇప్పుడు మరి ఇంకా అన్నదాత సుఖీభవ ఎందుకు అమలు కాలేదు? అన్నదాత సుఖీభవకు సంబంధించి ఎందుకు ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు? ఒక పక్కకి పిఎం కిసాన్ నిధులు కూడా ఇరవై నాలుగో తారీఖున విడుదలవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అన్నదాత సుఖీభవ ఎప్పటి నుంచి ఇస్తామనేది ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళు చెప్పిన ఇరవై వేలు ఎప్పుడు ఇస్తామని చెప్పట్లేదు. అలాగే కేంద్రమే పదివేల రూపాయలు ఇచ్చేస్తుంది మళ్ళీ అందులో. ఇంకా వీళ్ళు ఎంత ఇవ్వాలి? ఇంకా ఇంకా పదివేలు మాత్రమే ఇవ్వాలి, సగం కేంద్రమే పెట్టేసుకుంటుంది. ఓకే, కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇమీడియట్గా Jagan అరెస్ట్ చేసేయాలి అనే డిమాండ్ అయితే తెర మీదకు తీసుకొస్తున్నారు. తప్పేం లేదు, కేసు నిజంగా అరెస్ట్ అయ్యే అంతగా ఉంటే అంత ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు. వీళ్ళు డిమాండ్ చేయడంలో తప్పేం లేదు. అక్కడ ఎలాంటి ఉద్రిక్తతలు తీసుకొచ్చారు ఏంటనేది. కానీ Jagan బయటకు వచ్చి ఒక్కసారి మాట్లాడుతూ ఉంటే ఎంతలాగా కూటమి ప్రభుత్వం పరుగులు పెడుతుంది అనడానికి నిదర్శనం ఇది. ఇమీడియట్గా వ్యవసాయ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి లేఖ రాసేశారు. దీనికి సంబంధించి మొత్తం మద్దతు ధర అంతా మీరే ఇవ్వాలి, వంద శాతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అని చెప్పి Chandrababu నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి చెప్పుకొచ్చారు. వ్యవసాయ శాఖకి ఓకే, వాళ్ళు ఇస్తారా లేదా, ఎప్పుడు ఇస్తారు ఏంటనేది సెకండరీ. కాకపోతే Jagan ఒక సమస్య మీద బయటకు వస్తే ఈ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం పరుగులు ఉంటాయి, పట్టించుకోకుండా వదిలేస్తే ఏం ఉండకపోయేది. కాకపోతే తర్వాత ఇమీడియట్గా స్పందించడం అనేది అక్కడ అదే నేపథ్యంలో ఆయనకి ఎప్పుడైతే వీళ్ళు స్పందించేసి లేఖ రాస్తే ఇదే హైలైట్ అవుతుంది, ఆయన పెద్ద ఏం ఉండదు అనుకున్నారు. కాకపోతే అక్కడ భారీగా జనం రావడం, ఆయనకి కనీస భద్రత కల్పించకపోవడం, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యాడ్కి వెళ్ళి రైతులను పరామర్శించడం అనేది బాగా హైలైట్ అయింది, మంచి మైలేజ్ వచ్చింది. అది ఇప్పుడు ప్రభుత్వానికి ఒక ఊహించని షాక్ అయింది.